జమ్మూ కాశ్మీర్లోని లోని పహల్గామ్ లో జరిగిన ఉగ్రదాడి అనంతరం భారత పాకిస్తాన్ మధ్య ఉద్రిక్తతలు రోజు రోజుకు పెరుగుతున్నాయి క్రమంలో దయాది దేశానికి సంబంధించిన సోషల్ మీడియా ఖాతాలు యూట్యూబ్ ఛానల్స్ ను మన దగ్గర బ్లాక్ చేసిన భారత్ ఇప్పుడు పాక్ కు చెందిన మరో క్రీడాకారుడి ఖాతాపై చర్యలకు ఉపక్రమించింది ఆ దేశ స్టార్ అథ్లెట్ పారిస్ ఒలింపిక్స్ గోల్డ్ మెడల్లో విజేత అయిన అర్షద్ నదీమ్ ఇన్స్టాగ్రామ్ ఖాతాను భారత్ లో నిలిపివేసింది ఇప్పటికే పాక్ కు చెందిన నటీ నటులు పలువురు ప్రముఖుల సోషల్ మీడియా ఖాతాలను బ్లాక్ చేసిన విషయం తెలిసిందే జాబితాలో హనీ అమీర్ మహిరా ఖానా అలీ జాఫర్ సనం న సయీద్ బిలాల్ అబ్బాస్ ఇక్ర అజజ్ ఇమ్రాన్ అబ్బాస్ సజల్ అలీ ఉన్నారు ఇన్స్టాగ్రామ్ ఖాతాలే కాదు పదహారు పాకిస్తాన్ యూట్యూబ్ ఛానళ్లను కూడా భారత్ నిషేధించింది కూడా ఇక భారత్ కాగా పహల్ ముగ్ర దాడి తర్వాత ఇరు దేశాల మధ్య సంబంధాలు తీవ్రంగా దెబ్బతిన్నాయి దాయాంత దేశం పట్ల భారత్ కఠిన ఆంక్షలు విధిస్తోంది సింధు జలాల నిలిపివేత భారత గగనతల మూసివేత పాక్ దేశం నుంచి వెళ్లగొట్టడం దౌత్యపరమైన ఆంక్షలు వంటి చర్యలకు దిగింది భారత్